పతితుడు, నీకు వావి వరుసలుంటే ఇంత పాపానికి పాల్పడతావా? ఎందుకొచ్చావు ఇంట్లోకి?
కడసారి నమస్కరించటానికి.
నా ముందు నిలవటానికి నీకు సిగ్గులేదు?
అంతటి అవమానకరమైన అపచారం నేనేమి చేయలేదమ్మా.
లేదా? ఇంతకంటే అవమానం ఇంకేం చెయ్యాలి? పరువుగల మగవాడికి పరస్త్రీని కన్నెత్తి పరికించడమే అపరాధమే. రాజాజ్ఞను ధిక్కరించి ఏకాంత మందిరంలో ప్రవేశించడం అపరాధం కాదా? సవతి తల్లితో సరసాల అపరాధం కాదా?
అమ్మా!
ఆనాడు పెళ్ళాడమని పతిమాలినా వద్దని నిరాకరించిన వాడు ఈనాడు ఆ గడప దాటవలసిన అవసరమే. కామం కన్ను కప్పి కాదు.
శివ శివ! అమ్మా, అమ్మా!